హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మంచిగా అందరూ దసరా నవరాత్రులు కదా, బాగా పూజ చేసుకుంటున్నారు. అలాగే దేవాలయాలకు కూడా చక్కగా వెళ్ళొస్తున్నారు. మేము కూడా ఈరోజు చిన్న తిరుపతి వెళ్దామని బయలుదేరుతున్నామండి. కావ్య అయితే ముందే రెడీ అయిపోయి పూజ చేస్తుందండి. టైం వచ్చేసి ఇప్పుడు 4:30 అయిపోయింది. ఇంకా 3కే లేచామన్నమాట. ముందు రోజే మనం గదులు ఊడ్చి తుడిచినా కూడా పూజ చేసుకోవాలి కాబట్టి మళ్ళా లేచి ఇంటి ముందు ముగ్గు వేసి గదులన్నీ ఊడ్చి తుడిచేశాను. ఇంకా వేరే పని అయితే ఏమీ లేదు. ఎందుకంటే మనం మా ఊరు నుంచి చిన్న తిరుపతి వెళ్ళటానికి చాలా టైం పట్టిద్ది. విజయవాడ నుంచి 3 అవర్స్ పట్టిద్ది కాబట్టి అందులో మేము వెళ్ళేది ఇంకా సాటర్డే అండి. జనం అయితే ఫుల్గా ఉంటారు. చిన్న తిరుపతి అంటే సేమ్ మనకి పెద్ద తిరుపతి లాగే అంత ఫేమస్. మనం శనివారం జర్నీ చేయాలంటే ఎర్లీ మార్నింగే వెళ్ళాలి కదా. ఇంకా జర్నీ కూడా చాలా ఉంది. బస్సులు అయితే ఫుల్ రష్గా ఉంటుంది. మనం టీవీల్లో న్యూస్ పేపర్లో చూస్తున్నాం కదా. ఇంకా విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళా బస్సులు మేము కూడా ఫస్ట్ టైం అనమాట వెళ్తుంది. ఎలా ఉండిద్దో ఏంటోనని చాలా ఎర్లీ మార్నింగే లేచి ఇంకా రెడీ అయిపోయాం. కావ్య ఈలో పూజ కంప్లీట్ చేసింది, కొబ్బరికాయ కొట్టేశాము. ఇంకా తెల్లారలేదండి. ప్రదీప్ అయితే తన కాలేజీ ఉంది రానని చెప్పాడు. మాస్టారు, నేను, కావ్య అయితే బయలుదేరాము. ఎప్పటి నుంచో dwaraka Tirumala వెళ్దాం అనుకుంటున్నాం, కానీ అస్సలు కుదరలేదండి. ఇంకా 2 నెలల క్రితం అయితే పెద్ద తిరుపతి వెళ్దామని రెడీ అయిపోయి ఆగిపోయాము. అలా అనుకున్న తర్వాత ఫస్ట్ చిన్న తిరుపతి చూసుకొని దర్శనం, తర్వాత పెద్ద తిరుపతి వెళ్ళాలంట. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ అసలు కుదరలేదు. ఇంక ఇప్పుడు దసరా నవరాత్రులు కూడా ఉంది, చక్కగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందులో శనివారం కదా, ఇంకా బాగా చేస్తారు పూజ అనేసి ఇంకా ఈరోజు బయలుదేరాము. ఫ్రైడే వెళ్దాం అనుకున్నాం, కానీ బాగా వర్షం పడింది, ఆగిపోయాం. దసరా పండగ అంటే సిటీలో ఉండేవాళ్ళు బాగా పల్లెటూరు వెళ్తూ ఉంటారు. సెలవులు వచ్చినాయి కదా, ఇంకా అందులో ఫ్రీ బస్సులు, జర్నీ ఎలా చేయాలో ఏంటోనని చాలా భయం వేసింది. ఫ్రీ బస్సులని కాదు, ఈ పండగ 10 రోజులంటే ఊర్లు వెళ్తూ ఉంటారు. హాస్టల్లో ఉండే పిల్లలు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. ఇంకా బయలుదేరి మా ఊరు నుంచి బస్సు ఎక్కామండి విజయవాడకి. మంచిగా ఆ టైంలో అయితే ఖాళీగానే ఉండిద్ది కదా, ఫ్రీగానే వచ్చేసాము. రద్దీ అయితే ఏమీ లేదు. ఇదైతే విజయవాడ. విజయవాడ వచ్చిన తర్వాత తెల్లారింది.
మనకి dwaraka Tirumala వెళ్ళే బస్సులు ఎవరిని అడిగినా చెప్తారు ఎక్కడ ఆగుతాయో. మేము ఎప్పుడు వెళ్ళలేదని చెప్పా కదా ఫస్ట్ టైము. ఇంకా అక్కడికి వస్తే లేడీస్ ఉన్నారండి, బీభత్సంగా ఉన్నారు. అందరూ పూజకి గుడికి వెళ్ళే వాళ్ళలాగే రెడీ అయి ఉన్నారు. డౌట్ వచ్చింది, అడిగితే మేము కూడా dwaraka Tirumala అని చెప్పారు. సర్లే అనేసి అందరితో పాటు అక్కడ నిలబడ్డం. ఇంకా ఎన్ని బస్సులు వచ్చినా కూడా అస్సలు నిలబడటానికి కూడా ఖాళీ లేకుండా అన్నట్టు ఎక్కిపోతున్నారండి. ఎందుకంటే అందరూ గుడికి వెళ్ళాలనే ఆతృత ఉండిద్ది కదా. ఇంక ఈ బస్సు కాకపోయినా వేరే బస్సు వచ్చినా కూడా బస్సు ఫుల్ అయ్యే అంత జనం అయితే ఉంటున్నారు. ఇంకా మేము ఆ బస్సు ఎక్కలేమని అర్థమైపోయింది. తర్వాత ఏలూరుకి ఎక్కి అక్కడి నుంచి ద్వారకా తిరుమలకి వచ్చాం. మాకైతే సిట్టింగే దొరికింది. జర్నీలో మాత్రం అస్సలు ఇబ్బంది పడకుండా వెళ్ళాము. ఎవరన్నా కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే విజయవాడ నుంచి కూడా డైరెక్ట్గా ద్వారకా తిరుమలకి బస్సు ఉండిద్దండి. జర్నీ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న రోడ్లు అయితే కాదు, అంతా హైవే రోడ్లే. సాఫీగా జరిగింది జర్నీ మాత్రం. ఏలూరు వచ్చి అక్కడి నుంచి dwaraka Tirumala బస్సు అయితే ఎక్కామండి. అక్కడి నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే విజయవాడ నుంచి వచ్చినవి కాకుండా విజయవాడే ఫుల్ అయ్యి వస్తాయి కదా, అలా కాదు, ఏలూరులోనే ఫ్రెష్గా బస్సులు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా జర్నీకి అయితే ఇబ్బంది పట్టలేదు జనాలు. విజయవాడ నుంచి అయితే 3 అవర్స్ పట్టింది. మా ఊరు నుంచి విజయవాడ 1 అవరు. మొత్తం 4 గంటలు అయితే dwaraka Tirumala చేరుకున్నామండి. మేము కూడా ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అనమాట వచ్చింది. విజయవాడ నుంచి ఎప్పుడు వెళ్ళే వాళ్ళైతే చక్కగా ట్రైన్లో కూడా వెళ్తూ ఉంటారండి. మా చెల్లి వాళ్ళైతే విజయవాడ నుంచి ఎప్పుడు ట్రైన్లో వెళ్తారు. చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మనకి సేమ్ పెద్ద తిరుపతి ఎలానో అలానే ఉందండి. కొండపైన మీకు లాస్ట్లో వచ్చింది చూడండి. రూమ్స్ ఉన్నాయి, చాలా సౌకర్యాలు ఉన్నాయి. అలాగే తలనీనాలు సమర్పించడానికి, పిల్లలకి పుట్టి వెంట్రుకలు తీయటానికి, అలాగే చెవులు కుట్టించేవాళ్ళు, సేమ్ మనకి తిరుపతిలో ఎలా ఉందో గదుల సదుపాయం, స్నానాలు చేయటానికి దేనికైనా అస్సలు ఇబ్బంది లేదు. బాగుంది కొండపైన, సేమ్ పెద్ద తిరుపతి చూసినట్టే ఉంది. మేము ఏలూరు నుంచి బస్సులో వచ్చామని చెప్పా కదా, డైరెక్ట్గా బస్సు temple ముందే ఆగిందండి. ఇంకా మనం వేరే ఆటో, బస్సు అటువంటిది ఎక్కాల్సిన అవసరం అయితే ఏమి లేదు. చెప్పే కదా మేము ఫస్ట్ టైమే వచ్చామని, అయినా కూడా ఇబ్బంది అస్సలు పడలేదు. బస్సు అట్లా రోడ్డు మీద ఆగింది. జస్ట్ 2 అడుగులు వేసామంటే మనకి temple వచ్చేసిద్ది. 365 రోజులు మనకి శనివారం మాత్రం బాగుంటారంట జనం. ఇంక ఇప్పుడైతే బ్రహ్మోత్సవాలు, అలాగే కార్తీక మాసం అటువంటప్పుడైతే మంగళవారం, శుక్రవారం, శనివారం బాగుంటారంట జనం. ఈ రోజైతే పెద్ద తిరుపతిని చూసినట్టే ఉంది, అంతమంది జనం ఉన్నారు. రష్ అయితే ఫుల్గా ఉందండి. పైకి వెళ్ళిన తర్వాత మీరు జనం చూడండి ఎంతమంది ఉన్నారో.
ఇక్కడ కూడా పెద్ద తిరుపతిలాగే గుడి తరపునే మనకి వసతి గృహాలు ఉంటాయంటండి. అలాగే అవి కూడా ఫ్రీయే. ఏసీ గదులు కూడా ఉంటాయంట. అంటే దూరం నుంచి ఎవరన్నా ముందే వచ్చి ఉండే వాళ్ళకైతే చెప్తున్నా. ప్రైవేట్గా ఉంటాయి. మనకి పెద్ద తిరుపతిలో లాగా ఫ్రీగా గదులు కూడా ఉంటాయి. స్నానం అవి చేయడానికి చాలా సదుపాయాలు ఉన్నాయి. మేము కూడా వచ్చిన తర్వాత ఇంకా కాళ్ళు కడుక్కొని కొంచెం నీళ్ళు తల మీద చల్లుకున్నామండి. స్నానాలు అవి ఇంట్లోనే కంప్లీట్ చేసి వచ్చాం కదా. ఒకవేళ ముందు రోజు వస్తే అక్కడ ఉండి హెడ్ బాత్లు అవి చేయొచ్చు. మేమన్నీ ఇంట్లో పూజ చేసుకొని వచ్చాం కాబట్టి ఇంకా దేవుడి దగ్గర ఫస్ట్ కింద కొబ్బరికాయ కొట్టి స్టెప్స్ ఉంటే ఎక్కి పైకి ఎక్కామండి. ఇదైతే వేరే దారి. వెహికల్స్తో వచ్చి స్టే చేసే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకైతే కొండపైన సదుపాయాలు ఉన్నాయని చెప్పా కదా. అటు నుంచి కూడా ఒక దారి ఉంది. అటువైపు కూడా అన్ని కొబ్బరికాయలు అన్నీ ఉంటాయి. ఇదైతే మామూలుగా మనం బస్సులో జర్నీ చేసి వస్తే ఇటువైపు రావాలి. మామూలుగా స్టెప్స్ ఎక్కాలనుకునే వాళ్ళు అలాగే మెట్ల పూజ చేస్తూ ఉంటారు కదా కొంతమంది, అటువంటి వాళ్ళైతే ఇటువైపు వస్తారంట. నార్మల్గా అయితే వేరే దారి కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇటువైపు స్టెప్స్ మీద వచ్చినా కూడా మనం దర్శనానికి వెళ్ళే దారి మాత్రం అందరూ వచ్చే దారేనమాట. ఇప్పుడు మేము స్టెప్స్ ఎక్కి రైట్ సైడ్ లోపలికి వెళ్ళాలి. ఎవరు వచ్చినా కూడా ఒక ద్వారం నుంచి ఒక గోపురం నుంచి లోపలికి పంపిస్తున్నారు. ఇక్కడైతే చాలామంది జంటలు కనిపించారండి. తిరుపతిలాగే ఇక్కడ కూడా కళ్యాణం అవి జరుగుతూ ఉంటాయంట. పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు వీడియోలో కనపడతారు. కొత్త జంటలు అయితే చాలామంది కనిపించారు. ఇక్కడ చెప్పా కదా అన్ని సదుపాయాలు ఉన్నాయని. మ్యారేజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారంట పురోహితులు. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుపుతున్నారు. అలాగే ఎక్కువ పుట్టి ఎంటికలు ఇవ్వటానికి అట్లా జనం చాలామంది వచ్చారు. స్టెప్స్ అయితే విజయవాడలో ఉండట్టు అన్నీ అయితే లేవండి, చాలా తక్కువే ఉన్నాయి. ఇంకా ఉన్న స్టెప్స్కే చాలామంది మంచిగా పసుపు పూసి బొట్లు పెడుతున్నారు. కొంతమంది అయితే ఇట్లా మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు. కావ్య కూడా ఎక్కింది. చాలా తక్కువే ఉన్నాయిలేండి స్టెప్స్. ఎవరన్నా పెద్ద తిరుపతి వెళ్ళాలని మొక్కుకొని వెళ్ళటం కుదరపోయినా కూడా ఇక్కడికి వస్తే సేమ్ మనకి తిరుపతి వెళ్ళినంత ఫలితం అయితే వచ్చిద్దండి ఇక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకున్నా కూడా అని చాలామంది అయితే చెప్తారు. కొంతమంది ఫస్ట్ చిన్న తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళు అయ్యి తర్వాత పెద్ద తిరుపతి వెళ్ళొచ్చు, ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళొచ్చు అంట. మేము కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ కుదరలేదు. దేవుడి దయ వల్ల ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాల్లో అయితే కుదిరింది. అందులో శనివారం వచ్చామని చెప్పా కదా, చాలా బాగా దర్శనం అయింది. జనం అయితే చాలామంది ఉన్నారు. ఎక్కువ మంది ఉండే కల్లే టెంట్లు వేసి మనకి ఫస్ట్ కంపార్ట్మెంటు, సెకండ్ కంపార్ట్మెంటు అలా కట్టారు.
జనం ఎక్కువ ఉండే పాటికి మొత్తాన్ని ఒకేసారి క్యూ లైన్లో ఉంచకుండా అలా కూర్చోబెడుతున్నారనమాట. ఇంకా ఇక్కడైతే కావ్య స్టెప్స్ ఎక్కటం కంప్లీట్ అయిపోయింది. రైట్ సైడ్ లోపలికి వెళ్ళాము. జనం అయితే బాగున్నారని మనకి 3-4 గంటలు దర్శనం పట్టేటట్టుందనేసి ఇంకా మేము టికెట్ తీసుకున్నాము సపరేట్గా. మొబైల్స్ అవి ఉంటే అక్కడ పెట్టేశాము. విఐపి దర్శనం ఉంటే టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది కూర్చోబెడుతున్నారు జనాన్ని. ఇంకా చాలా పెద్ద క్యూ ఉంది, 3-4 గంటలు ఈజీగా పట్టిద్ది. మళ్ళీ మనం అంత పెద్ద జర్నీ చేసి ఇంటికి వెళ్ళాలి కదా, 3-4 గంటలు జర్నీ చేయాలి. విజయవాడకి 3 అవర్స్ పట్టిద్ది, అక్కడి నుంచి మా ఊరు వెళ్ళటానికి ఇంకొక గంట, మొత్తం మీద 4 గంటలు జర్నీ పట్టిద్దని. ఇప్పుడు మీరు చూసేదంతా జనం అక్కడ కూర్చొని ఉన్నారు. ఆ రేకుల షెడ్ కింద మొత్తం పెద్ద క్యూ అనమాట. ఆ జనాన్ని చూసి భయమేసి ఇంకా మొబైల్స్ అక్కడ పెట్టేసి దర్శనానికి వెళ్ళాము. ఇప్పుడు దర్శనం అయిపోయి బయటకు వచ్చేసామండి. విఐపి దర్శనం అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. తక్కువే ఉన్నారు. అందులో స్వామివారిని చూడటం కూడా దగ్గర నుంచి చూడొచ్చు. ఫ్రీ దర్శనం అయితే నార్మల్గా అయితే జనం తక్కువ ఉంటారు కాబట్టి ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోవచ్చు, కొంచెం దూరం నుంచి చూడొచ్చు. సేమ్ మనకి విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారు ఎలానో టోకెన్ తీసుకుంటే కొంచెం దగ్గర నుంచి స్వామివారిని చూడొచ్చు. ఫ్రీ దర్శనానికి వెళ్తే కొంచెం దూరం నుంచి చూడొచ్చు. దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నామండి. వచ్చినందుకు అంత దూరం నుంచి మాకు జర్నీ కూడా అస్సలు ఇబ్బంది లేదు. అలాగే దర్శనం కూడా మంచిగా జరిగింది. కావ్యాని ఎవరో ఫొటోస్ తీయమని అడుగుతుంటే వాళ్ళని అయితే ఫొటోస్ తీస్తుందండి, గుర్తుకుంటాయి కదా. మేము కూడా దిగాము. వెనక వెహికల్ చూస్తున్నారు కదా, కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు, అలాగే చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్కి పైన కొండపైన స్టే చేస్తారన్నా కదా, అక్కడి నుంచి ఉన్నాయి. ఇందా నేను చెప్పటం మర్చిపోయాను, మనకి ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయండి. కొండ మీద నుంచి ఉన్నాయి. అలాగే గుడి దగ్గర నుంచి బస్ స్టాండింగ్కి వెళ్ళటానికి కూడా సేమ్ మనకి తిరుపతిలో బస్సులు ఎలా ఉంటాయో సపరేట్గా అలానే ఉన్నాయి. మాకు జర్నీ 4 గంటలు పట్టింది, కానీ దర్శనం మాత్రం హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేటప్పుడు ప్రసాదం ఇచ్చారు. చక్కెర పొంగలి, అలాగే పులిహోర, దద్దోజనం అవి ప్రసాదం తీసుకొని తినేసి ఒక పావు గంట అక్కడే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అందరూ ఇంకా అన్నదానం ఉండిద్ది కదా, అక్కడికి వెళ్తున్నారు. కాకపోతే ఇక్కడైతే గుడి చుట్టూ పెట్టరంట, కొంచెం దూరం కొండ మీద అని చెప్పా కదా అక్కడ.
నడిచి మనం వెళ్ళాలనుకుంటే నడిచి వెళ్ళొచ్చు, లేకపోతే ఆటో సదుపాయం ఉంది, ఆటో ఎక్కుతున్నారు. వెహికల్స్ ఉన్నవాళ్ళు వెహికల్స్లో వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా ఫస్ట్ టైం వచ్చాము. భోజనం చేసి వెళ్దాము, మళ్ళీ ఎప్పటికి వస్తామో ఏంటో, ఈరోజు చాలా మంచి రోజుగా అనేసి భోజనం చేద్దామని వెళ్ళామండి. అలా నడుచుకుంటా గుడి దాటేసి ముందుకు వెళ్ళిపోతే ఇంకా అన్నదానానికి తీసుకెళ్ళటానికి ఆటోలు ఉన్నాయి, ఆటోలు ఎక్కాము. ఒకసారి చూసామంటే ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, పెద్ద దూరం ఏం కాదు. కాకపోతే చెప్పా కదా, ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు చాలా దూరం అనుకొని ఆటో ఎక్కుతారు. ఇంకా మేము కూడా ఆటో ఎక్కి వెళ్ళామండి. వెళ్తే అక్కడ జనం చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. గుళ్ళో దర్శనానికి ఎంతమంది ఉన్నారో సేమ్ అంతమంది అక్కడ కూడా ఉన్నారు. వచ్చిన భక్తులు ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్తున్నారనమాట. ఎందుకంటే దేవుడి ప్రసాదం తినకుండా ఎవరు వెళ్ళరు. నేను ఇందాక చెప్పా కదా మీకు గుళ్ళోకి రావటానికి వేరే దారి ఉండిద్ది అనేసి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇటువైపు నుంచి చాలామంది వస్తున్నారు. కొంతమంది ఏమో స్టెప్స్ మీద నుంచి వస్తున్నారు. పూజ అట్లా చేసేవాళ్ళు, మెట్ల పూజ చేసేవాళ్ళు అటు నుంచి వస్తున్నారు. అలాగే ఏలూరు బస్ స్టాండ్ నుంచి వచ్చేవాళ్ళు అటువైపు బస్సు దిగిద్ది కాబట్టి అటు నుంచి రావచ్చు. ఇంక విడిగా వెహికల్స్లో వచ్చిన వాళ్ళైతే వేరే సపరేట్గా కొండపైకి రోడ్డు ఉందండి, అక్కడ ఉండి స్నానాలు అవి ముగించుకొని దర్శనానికైతే వచ్చారు. ముందు రోజు వర్షం ఉందనేసి ఆగిపోయాం. మధ్యాహ్నం దర్శనం అయిపోయేపాటికి బాగా మబ్బు పట్టింది. పైన చూశారు కదా, కొంచెం చీకట్లు కమ్మినట్టుంది. ఇది మధ్యాహ్నమే, టైం 1 గంట అయినట్టుంది. అయినా కూడా మబ్బు పట్టింది, వర్షం వచ్చే సూచనలాగా ఉందిలే కానీ వర్షం అయితే ఏం పడలేదు. ఒక గంట తర్వాత మంచిగా ఎండ అయితే వచ్చింది. ఇప్పుడు ఇటు నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. అందరూ భోజనానికే వెళ్తున్నారు. అక్కడ కనుక్కుంటే చెప్పారు. ఇంకా ఇది వేరే దారి, బయట నుంచి వచ్చేవాళ్ళు ఇటు నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ అన్నదానం అయితే ఇప్పుడు బ్రహ్మోత్సవాలని శనివారం అని కాదండి, ప్రతిరోజు ఉండిద్దంట. అక్కడ వేరే వాళ్ళని అడిగితే చెప్పారు. అంటే మనం ఫస్ట్ టైం వచ్చాం కదా, అన్నీ కనుక్కోవాలి కదా. చాలా బాగా నచ్చింది గుడి అయితే. పెద్ద తిరుపతి చూసినట్టే ఉంది. సేమ్ అక్కడలాగే ప్రతిరోజు అన్న ప్రసాదం అయితే ఉండిద్దంట. ఇటువైపు ఇందా చెప్పా కదా కొబ్బరికాయలు అన్నీ ఉంటాయి అనేసి. ఇవి అమ్మవారికి చీరలు ఇస్తూ ఉంటారు కదా, అవి వేలంపాటలాగా పెట్టినట్టున్నారు. అన్ని టెంపుల్స్లో ఉంటాయి కదా. కార్తీక మాసంలో కూడా జనం బాగా వస్తారంటండి.
దేవుణ్ణి అయితే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. మనకి జనాభాని స్పీడ్ స్పీడ్గా లాగేయట్లేదు. దర్శనం అయితే బాగా చేసుకుంటున్నారు వచ్చిన వాళ్ళందరూ. కాకపోతే శనివారం అయ్యేపాటికి జనం మాత్రం బాగా ఎక్కువ ఉన్నారు. విడప్పుడైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళినా కూడా ఇబ్బంది లేదు. ఇటువంటప్పుడైతే కొంచెం టోకెన్ తీసుకొని వెళ్ళటం అయితే బెటర్ అని నాకైతే అనిపించిందండి. ఎందుకంటే విడిగా జనం ఎక్కువ ఉండేపాటికి వాళ్ళు దర్శనానికి తక్కువ వదులుతున్నారు. ఇలా VIP దర్శనానికి వచ్చిన వాళ్ళకైతే స్పీడ్గా దర్శనం అయిపోతుంది. ఇక్కడ చూసారా, సేమ్ మనకి తిరుపతిలాగే గుండ్లు చేయించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు వాళ్ళు కూడా బాగా కనిపిస్తున్నారు. ఇంకా దేవుడికి మనం పూలు దండలు అవి వేస్తూ ఉంటారు కదా, అవి ఎండబెట్టేసి అగరబత్తులు, ధూప్స్ అవి తయారు చేస్తారంట. అవి కూడా అమ్ముతున్నారు. దేవుడికి వేసే దండలు కదా, మంచిది కదా. చాలామంది అయితే అవి కూడా కొనుక్కొని వెళ్తున్నారండి. అది మీరు చూసేది ఎక్కువ ధూప్స్ అను మనకి డైలీగా ఉపయోగించుకునే సాంబ్రాణి కడ్డీలు అంటారు కదా, అవి అయితే తయారు చేశారు. మరి ఎలా ఉంటాయో ఏంటో ఈ మధ్య పెనగంచిపూల్లో కూడా అలానే పెడుతున్నారు. యాత్ర వెళ్ళిన వాళ్ళు ముఖ్యంగా పిల్లలకి ఏమన్నా ఆడుకోవటానికి బొమ్మలు తీసుకొస్తారు. అలాగే ఇంట్లో సామాగ్రి అవి ఉంటాయి కదా, అవి కూడా కొనుక్కెళ్తారు. అవన్నీ అయితే ఉన్నాయి. చిన్న చిన్న రోళ్ళు ఉన్నాయి, దేవుడి పటాలు ఉన్నాయి, అలాగే చిన్నపిల్లలు ఆడుకోవటానికి బొమ్మలు అన్నీ ఉన్నాయండి. బాగా షాపింగ్ అయితే చేస్తున్నారు. చిన్నపిల్లలు ఉంటే కొంచెం ఏడిపిస్తారు కదా, గుడికి వచ్చాము ఏ ఒకటి కొనిపెట్టమని ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా అడుగుతూ ఉంటారు. అలాగే మట్టి బ్యాంగిల్స్ ఉన్నాయి, ఎక్కువ దేవుడి చిత్రపటాలు అయితే ఉన్నాయండి. వంటగదిలో కావాల్సిన చిన్న చిన్న రోళ్ళు ఉంటాయి కదా, మనం అవి దంచుకోవటానికి అటువంటివి కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ చిన్నగా చూస్తూ షాపింగ్ చేస్తూ వెళ్తున్నారు. ఇటు వెళ్ళే వాళ్ళంతా అన్నదానం కోసమేనంట. మేము కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ వెనకాలే నడుచుకుంటా వెళ్ళాము. మేము ఫ్రీ బస్ అయితే మాకు ఫస్ట్ టైం ఇలా బాగా లాంగ్ జర్నీ చేసాము. నేను ఒకసారి విజయవాడ అయితే వెళ్ళానండి ఫ్రీ బస్సులోనే. ఇప్పుడు కావ్య కూడా వచ్చింది కదా. ఫ్రీ బస్ అని కాదు, ఒకవేళ ఖాళీ ఉన్నా లేకపోయినా కూడా నార్మల్గా పెద్ద బస్సులు ఉంటాయి కదా మనకి సూపర్ లగ్జరీ, వాటితో అయినా జర్నీ చేయొచ్చనే బయలుదేరాము. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నీ ఎక్స్ప్రెస్లే ఉన్నాయి. కొంచెం ఇబ్బంది అంటే ఎక్కిన దాకా ఇబ్బంది, ఎక్కిన తర్వాత చక్కగా కూర్చోవచ్చు. విజయవాడలో అలానే ఎక్కాము, ఏలూరు వచ్చిన తర్వాత కూడా అలానే ఎక్కామండి. జర్నీ అయితే బాగా సాఫీగా సాగింది.
వెహికల్స్ ఉంటే ఇంకా ప్రాబ్లం లేదు. వెహికల్స్ లేకపోయినా కూడా మనకి చిన్న చిన్న రోడ్లు అయితే కాదు, ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా రావచ్చు. అన్నీ హైవే రోడ్సేనమాట. జర్నీ అయితే బాగా సాఫీగా సాగింది. ఇంకా గుడి దగ్గర నుంచి బయటికి వచ్చిన తర్వాత గోశాల ఉంది. ఇంకా అక్కడ కూడా శ్రీకృష్ణుడి విగ్రహం అయితే ఉంది. ఇక్కడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకున్నాము. కొంతమందికి గోవులకి ఆహారం లాగా కూడా పెడుతున్నారండి. అక్కడ ఏదో అమ్ముతున్నారు, గడ్డి, తౌడు అటువంటివి అవి కూడా దానం లాగా ఇస్తున్నారు. ఇంకా మేమైతే దండం పెట్టుకొని బయటకు వచ్చేసాము. మా అబ్బాయి వస్తే మాత్రం బాగా ఇబ్బంది పడిపోయేవాడు. తను ఇంత లాంగ్ జర్నీ అస్సలు చేయలేడు, బస్సు అయితే అస్సలు పడదు, ఎప్పుడు వాంతులు చేసుకుంటాడు. ఇంక విజయవాడ వస్తేనే అంతంత మాత్రం, ఇంత దూరం జర్నీ చేస్తే తను బాగా ఇబ్బంది పడిపోయేవాడు. అందుకోసమే రానని చెప్పి కాలేజీకి వెళ్ళిపోయిండు. ఇంకా నాకైతే ఆ దేవుడి దయ వల్ల ఎందుకో హెడేక్ కూడా రాలేదు ఇంత జర్నీ చేసినా కూడా. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అస్సలు తలనొప్పి, వాంతులు అటువంటి ఏం అవ్వలేదండి. ఇక్కడికి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అందరు నడుచుకుంటూ వెళ్తున్నారు. మేమైతే ఆటో ఎక్కాం. ఆటోకి అయితే 10 రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు మీరు చూసే భవనం అన్నమాట. ఇక్కడే అన్నప్రసాదం అయితే ఉండిద్ది. ఇంకా అందరూ క్యూ లైన్లో ఉన్నారు. ఈ క్యూ చూస్తే వామ్మో ఇంతమంది జనం ఉన్నారు, ఈ జనంలో నుంచి మనం భోజనాలు చేసేది ఎప్పుడు, మళ్ళీ ఇంటికి వెళ్ళేది ఎప్పుడు అని అనిపించింది. కానీ ఎంతమంది జనం ఉన్నా కూడా క్యూ లైన్ మాత్రం స్పీడ్ స్పీడ్గానే కదిలింది. అసలు తిరుపతిని చూసినట్టే ఉంది. తిరుపతిలో కూడా సేమ్ ఇలానే క్యూ లైన్ ఉండిద్ది, కానీ జనం మాత్రం స్పీడ్గా కదులుతూ ఉంటారు. పెద్ద హాల్స్ కదా తిరుపతిలో అయితే, ఎంతమంది జనం వచ్చినా కూడా భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా చాలా పెద్ద హాల్ అండి. సేమ్ మనకి తిరుపతిలో చూసినట్టే ఉంది. ఆ ఫుడ్ కానీ, ఆ సాంబారు, వాళ్ళు చేసే కర్రీసు సేమ్ అలానే ఉన్నాయి. ఇంకా ఇంతసేపు వెయిటింగ్ చేసినా కూడా ఎవ్వరు కొంచెం కూడా బాధపడలేదు. చక్కగా అందరు భోజనాలు చేసి బయటికి వెళ్ళారు. ఇదైతే మనకి క్యూ లైన్లో టోకెన్ ఇస్తున్నారు. ఇది ఫ్రీయే అండి. జస్ట్ అట్లా మనం ఎంతమంది వచ్చామని వాళ్ళు చూసుకుంటారో ఏమో, వచ్చిన వాళ్ళందరికీ ఆ టోకెన్ ఇస్తున్నారు. అది చూపించాలి. మనం భోజనం చేయడానికి పెద్ద హాల్లోకి వెళ్తాం కదా, అక్కడ ఆ టోకెన్ తీసుకొని తర్వాత లోపలికి పంపిస్తున్నారు. వచ్చిన వాళ్ళు మాత్రం భోజనానికి రాకుండా వెళ్ళటం లేదండి. కొత్తగా పెళ్ళైన జంటలని కాదు, పెద్దవాళ్ళని కాదు, చిన్నపిల్లలని కాదు, అందరూ వస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే భలే ఆనందం అనిపించింది. సేమ్ తిరుపతి లాగే అనిపించింది. ఎందుకే ఇన్నిసార్లు చెప్తున్నానంటే మేము ఫస్ట్ టైం వచ్చాం కదా, ఎలా ఉండిద్దో అని అనుకున్నాం, కానీ ఇంత ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఇంకా ఆ దేవుణ్ణి చూసిన తర్వాత కొండ ఇవన్నీ చూసిన తర్వాత పెద్ద తిరుపతి చూసినట్టు ఫీలింగ్ వచ్చింది. ఇటువైపు సగం హాల్ భోజనాలు చేస్తున్నారు, ఇటువైపు సగం హాల్ ఉంది కదా. ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ క్యూ లైన్ వదిలారు. ఫస్ట్ అన్ని రకాలు కర్రీస్ అను స్వీటు అవి వడ్డించి పెట్టారు. ముందు అవన్నీ సిద్ధం చేసుకోవాలి కదా వాళ్ళు. తినేసి వెళ్ళిన తర్వాత ఇస్తర్లన్నీ తీయాలి. మళ్ళా అదంతా ఊడుస్తున్నారు, మంచి క్లీన్ చేస్తున్నారు, తుడుస్తున్నారు. తర్వాత అరిటాకులు కడిగి పెట్టేసి స్వీటు 2 రకాల కర్రీస్ వడ్డించిన తర్వాత వాటర్ పెట్టి అప్పుడు క్యూ లైన్ వదులుతున్నారు. మనం లేట్ అవుతుంది లేట్ అవుతుంది ఎంతమంది జనం అనుకుంటాం, కానీ వాళ్ళకి ఎంత పని ఉండిద్దండి. చూడండి, ఇప్పుడు మనం తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ తీయాలం, ఊడవాలా, తుడవాలా, తర్వాత మళ్ళీ ఇస్తర్లన్నీ వేయాలి. కర్రీస్ వడ్డించిన తర్వాత ఎంతమంది పడతారో వాళ్ళకి ఒక ఐడియా ఉండిద్ది కదా, అంతమందిని లోపలికి పంపిస్తున్నారు. స్వీట్ అయితే మనకి చక్కెర పొంగలి చేశారు. చట్నీ అయితే కొబ్బరను అలాగే పుదీనాకు కొత్తిమీర అన్నీ కలిపి అక్కడ కొబ్బరి చట్నీ మాత్రం కంపల్సరీగా ఉండిద్ది తిరుపతిలో కూడా. ఇక్కడ కూడా అలానే ఉందండి సేమ్. కర్రీ అయితే బంగాళదుంప శనగపప్పు చేశారు, ఇంకొకటైతే టమాటా పప్పు చేశారు. తర్వాత సాంబారు, సాంబార్ అన్నం కూడా సేమ్ అలానే ఉందండి, తిరుపతిలో తిన్నట్టే ఉంది, బాగుంది. స్వీట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎట్లయినా దేవుడికి ఫస్ట్ నైవేద్యం పెడతారు కదా, ఎందుకో ఏంటో తిరుపతిలో భోజనం కూడా బాగా నచ్చిద్ది మాకైతే. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే ఉండిద్దంట. మళ్ళా సాయంత్రం 7 తర్వాత అంటండి. అక్కడ బోర్డు మీద అయితే ఉంటే చూశాను నేను. చక్కగా అందరితో పాటు కూర్చొని అట్లా అరిటాకులో భోజనం చేస్తుంటే భలే సంతోషంగా అనిపించింది. ఇక్కడ చిన్నపిల్లలు కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా భోజనాలు అయితే చేయొచ్చండి. క్యూ లైన్లో అయితే అంత రష్గా అనిపించట్లేదు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కూడా భోజనాలు లేవు, ఇరుగ్గా ఉంది అనే మాట అయితే అస్సలు లేదు. వీళ్ళు చూసారా ఎన్నిసార్లు తిరుగుతున్నారోనండి రైస్కి, కర్రీస్కి, దేనికైనా కూడా. ఫస్ట్ టైం పెట్టారు కదా, మళ్ళీ వచ్చారు. థర్డ్ టైము, ఫోర్త్ టైము అట్లా 3-4 సార్లు అయితే వచ్చారు వడ్డించడానికి. మాకు తెలియక మేమైతే బస్సు ఎక్కలేదు. గుడి దగ్గర నుంచి ఇక్కడికి కూడా బస్సెస్ ఉన్నాయి. మేము భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత ఆ బస్ చూసాము. అక్కడి నుంచి మళ్ళా గుడి దగ్గరికి ఉన్నాయి, అక్కడి నుంచి బస్ స్టాండింగ్కి ఉన్నాయి. అన్నీ ఫ్రీ అయినండి భలేగా. తిరుపతి కొండ చూసినట్టే ఉంది. ఆ బస్ చూసినా కూడా అలానే ఉండిద్ది. కాకపోతే కొంచెం ఇరుకిరుగ్గా ఎక్కుతూ ఉంటారు అందరూ.
మాస్టర్ అయితే సాంబార్ బాగా నచ్చినాయి అనేసి 2 సార్లు కూడా సాంబారే వేయించుకొని అన్నం తినేశారు. నేనైతే అన్ని కర్రీస్ తినేసాను. అలాగే సాంబారు మజ్జిగ కూడా వేయించుకున్నామండి. హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం వచ్చినా కూడా dwaraka Tirumala అంటారు, చిన్న తిరుపతి అంటారు. మేమైతే చిన్న తిరుపతి అంటాం, చాలామంది dwaraka Tirumala అంటారు. ఏలూరు ఇవన్నీ జర్నీ చేయటం, ఇటువైపు రావటం అసలు ఫస్ట్ టైము. ఇంకా భోజనాలు చేసి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత టైం చూస్తే చాలా అయిపోయింది. అక్కడి నుంచి ఫస్ట్ బస్ దిగామని చెప్పా కదా, కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యామని అన్నాం కదా, అక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి ఏలూరు బస్ ఎక్కాము. ఇంకా ఏలూరు వచ్చిన తర్వాత జనం అయితే ఈవినింగ్ అయిపోయింది. కాలేజీ స్కూల్ పిల్లలు అందరూ చాలామంది ఉన్నారు. బాగా రష్గా ఉంది. అయినా కూడా ఇంకా బస్సు మంచిగానే వచ్చిందనమాట. చాలా బస్సులు వస్తున్నాయండి. మీరు ఏలూరు నుంచి dwaraka Tirumala రావాలంటే 10 నిమిషాలకు ఒకటి, 10 నిమిషాలకు ఒక బస్సు ఉంది. అక్కడ టైం టేబుల్ ఇచ్చారు. ఇచ్చినట్టే 10 నిమిషాలకి పావు గంటకి, 10 నిమిషాలు పావు గంట ఒక బస్సు వెళ్ళిపోవటం, ఇంకో బస్సు రావటం అలానే ఉంటుంది. అస్సలు వెహికల్ లేకపోయినా కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఫస్ట్ విజయవాడ నుంచి ఏలూరు వచ్చిన తర్వాత ఏలూరు నుంచి dwaraka Tirumala రావచ్చు డైరెక్ట్గా. ఇంకెక్కడ దిగే పని లేదు, ఏ ఆటో ఎక్కే పని లేదు. డైరెక్ట్గా మీకు గుడి దగ్గర ఆగిద్ది బస్సు వచ్చి. మంచిగా హైవే రోడ్స్ ఉన్నాయి, అలాగే ఎక్స్ప్రెస్లు ఉన్నాయి కాబట్టి వచ్చేవాళ్ళు కూడా బాగా వస్తున్నారు. బస్సు నిండా dwaraka Tirumala అంటే ఇంకా తిరుమలకి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. పెద్ద తిరుపతి ప్రస్తుతానికి వెళ్ళలేకపోయినా కూడా ఇట్లా చిన్న తిరుపతి వచ్చి దర్శనం చేసుకున్నందుకు పెద్ద తిరుపతిలో స్వామివారిని చూసినట్టే అనిపించిందండి మాకు. ఇట్లా మంచిగా భోజనాలు కూడా చేసాం కదా, తిరుపతిలో తిన్నట్టే అనిపించింది. భోజనాలు చేసి మళ్ళీ మేము ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి వచ్చి తర్వాత బస్సు ఎక్కి ఇంకా ఏలూరు వచ్చాము. చెప్పా కదా బస్సులు చాలా ఉన్నాయని. ఏలూరు నుంచి ఇంకా విజయవాడ వచ్చాము. విజయవాడ నుంచి మా ఊరు బస్సు మాత్రం కొంచెం రద్దీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారి ఈ బ్రహ్మోత్సవాలు, దసరా ఇవి బాగా జరుగుతున్నాయి కదా, బాగా ట్రాఫిక్ ఉంది. ఈవినింగ్ మాత్రం కొంచెం అక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం ఒక గంట. 2 బస్సులు అయితే వచ్చినాయండి ఇక్కడికి కూడా. చక్కగా జనం ఎక్కి బస్ స్టాండ్కి వెళ్తున్నారు. కొంతమంది అయితే మళ్ళీ గుడి దగ్గరికే వస్తున్నారు. ఇంకా మేము ఎక్కడ భోజనాలు మార్నింగ్ టిఫిన్ అవి ఏం లేవు, డైరెక్ట్గా దర్శనం చేసుకొని ఇక్కడ భోజనాలు చేసిన తర్వాత విజయవాడలో మాత్రం కొంచెం ట్రాఫిక్లో ఇరుక్కున్నాం. బాగా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వెహికల్స్ ఎక్కువైనాయి. ఫ్లైఓవర్ కాడికి వెళ్ళటానికి గంట టైం పట్టింది విజయవాడ సిటీ దాటేపాటికే. ఇంకా విజయవాడ నుంచి వస్తుంటే కనకదుర్గమ్మ అమ్మవారి వైభోగం చూసి భలేగా నాకైతే కళ్ళంట నీళ్ళు తిరిగినట్టు అనిపించింది. అంత వైభవంగా కొండ మొత్తం మంచిగా ఎంత బాగా అలంకరించారంటే ఎటు చూసినా లైటింగే, ఫ్లైఓవర్ మొత్తం లైటింగే, గుడి మొత్తం లైటింగ్లే. ఎంత బాగుందోనండి. ఇప్పుడైతే ఎట్నో చిన్న తిరుపతి వచ్చి దర్శనం చేసుకున్నాం. ఇంకా అమ్మవారిది అలంకరణ మంచిగా చేసేది సరస్వతి అలంకరణ, మూల నక్షత్రం, అమ్మవారి పుట్టినరోజు ఉంది కదా, ఆ పుట్టినరోజున వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలి అనుకున్నాం. మేము భోజనాలు చేసి మళ్ళా గుడికి వచ్చామన్నా కదా, అక్కడ ఇవన్నీ వీడియో తీశానండి. చిన్న చిన్న రోళ్ళు చూసారా, భలే క్యూట్గా ఉన్నాయి. అంతకుముందు ఇవి పెద్దగా కనిపించే కాదు, ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి, అందరూ బాగా కొనుక్కొని వస్తున్నారు. ఇక్కడ కూడా ఉన్నాయి అని అనిపించింది. ఇంక చాలామంది అయితే మంచిగా టెడ్డీ బేర్లు అవి కొనుక్కుంటున్నారు. పిల్లలు ఉంటారు కదా, ఏడిపిస్తూ ఉంటారు. అవన్నీ చూసారంటే కంపల్సరీగా ఎవరైనా ఏడిపిస్తారు కొనిపెట్టమని. మొత్తానికి dwaraka Tirumala ట్రిప్ అయితే బాగా జరిగిందండి, ఎక్కడ ఇబ్బంది పడలేదు. వెళ్ళేటప్పుడు కూడా కొంచెం విజయవాడలో ట్రాఫిక్ ఉంది కానీ ఇక్కడ ఏలూరు మంచిగానే వచ్చాము. ఏలూరు నుంచి విజయవాడ కూడా బాగానే జరిగింది జర్నీ అంతా. ఫస్ట్ టైం వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. విచిత్రంగా ఏంటంటే ఈ బస్సు సూపర్ లగ్జరీ అండి, దీనికైతే ఫ్రీ ఉండదు. కానీ జనం బాగున్నారనేసి ఫ్రీ బస్సు మనకి ఎటుకో ఎక్కలేమనేసి ఈ బస్సు ఎక్కి కూర్చున్నాం, టికెట్ కొట్టించుకోవచ్చని. కానీ ఈ బస్సు కూడా ఆధార్ కార్డు పనిచేసిద్ది, ఫ్రీ అని చెప్పారు. ఇంకెప్పుడైతే ఫ్రీ అని చెప్పారో అప్పుడు అందరూ వచ్చి నిలబడటానికి కూడా ఖాళీ లేకుండా అంతమంది అయితే బస్సు ఎక్కారు. మేము టికెట్ కొట్టించుకుందాం అనేసి ఎక్కి కూర్చున్నాం. తర్వాత ఫ్రీ అన్నారు.